దేవుడు ఈరోజు ఈ యొక్క వాక్యంతోని, అలాగే బైబిల్లో చాలా యుద్ధాలు జరిగాయి, కానీ అందరికీ గుర్తున్న ఒక యుద్ధమే దావీదు గోలియాతు యుద్ధం. ఈరోజు నేను చెప్పబోయే సబ్జెక్టుని పేరు పెట్టాను, దావీదు మరియు గోలియాతుల యుద్ధం. అయితే ఇస్రాయల్ దేశాన్ని సౌలు పరిపాలిస్తున్న సమయంలో సడన్లీ ఒక దుర్వార్త వచ్చింది. ఏంటని? ఫిలిష్తీయుల రాజ్యం నుంచి ఫిలిష్తీయులు వచ్చి ఇస్రాయల్ మీద యుద్ధానికి రెడీ అయి ఉన్నారని వార్త వచ్చింది. ఆ వార్త విన్న సౌలు గుండు గుబేలన్నాడు. ఎందుకని? సౌలు దేవుడిని కలిగి ఉండలేదు కాబట్టి సౌలు ఉన్న అక్కడ సైన్యంతోనే కలిగి ఉండి యుద్ధానికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. కానీ వాళ్ళతో గెలుస్తానని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే దేవుడు తోడు లేడు కాబట్టి. సౌలు భయపడిపోతున్నాడు. ఎందుకు భయపడిపోతున్నాడు అంటే, సౌలు ఎందుకు భయపడిపోతున్నాడు అంటే, ఆ యొక్క ఫిలిష్తీయుల దేశంలో నుంచి ఒక వ్యక్తికి చూసి భయపడిపోతున్నాడు. ఆ వ్యక్తి వచ్చి చాలా బలమైన వాడు, చాలా దృఢంగా ఉంటాడు, చాలా హైటు. ఆ పర్సన్ ఒక్కడు చూసి సౌలు రాజ్యము గడగడలాడిపోతుంది, సౌలు ప్రజలంతా గడగడలాడిపోతున్నారు. ఫిలిష్తీయుల నుంచి వచ్చిన ఆ వ్యక్తి పేరు ఎవరంటే గొలియాతు. గొలియాతే ప్రతిరోజు మార్నింగ్ లేచి, నాతో ఎవరైనా యుద్ధానికి వస్తారా, నాతో ఒక్కడిని గెలిస్తే చాలు, ఈ రాజ్యాన్ని విడిచిపెట్టేస్తాం, మా ఫిలిష్తీయుల రాజ్యం మొత్తం ఓడిపోయింది అని ఆ గొలియాతు రోజు ఉదయం వచ్చి చెప్తున్నాడు. ఎవరికి? సౌలు రాజ్యానికి. సౌలు ఆ మాటలు విని గడగడలాడిపోతున్నాడు. ఎందుకు? సౌలు దగ్గర దేవుడు లేడు కాబట్టి. అందుకు సౌలుకి భయమేస్తుంది. అయితే అలా రోజు వచ్చి రోజు వచ్చి గొలియాతు వచ్చి రోజు వచ్చి యుద్ధం చేస్తానని చెప్పి రోజు వచ్చి చెప్పడం వెళ్ళడం, చెప్పడం వెళ్ళడం, ఇదే జరుగుతుంది. అయితే ఒకరోజు ఏమైందంటే సడన్లోకి ఒక బాలుడు ఎంటర్ అయ్యాడు. ఆయన పేరే దావీదు. దావీదు దేవుడు ఆత్మ కలిగిన వాడు, యెహోవాని కలిగి ఉన్నవాడు. అయితే ఒకరోజు దావీదు తన అన్నల కోసం, అన్నలు వచ్చేసి ఆ యుద్ధం దగ్గర ఉన్నారు, సైనికులు పనిచేస్తున్నారు. ఆ అన్నల కోసమని దావీదు వాళ్ళ తండ్రి వాళ్ళకి ఆకలేస్తుందేమో చెప్పి ఫుడ్ క్యారేజ్ తీసుకొచ్చి ఇచ్చి దావీదుతో పంపించాడు. దావీదు వెళ్ళి వాళ్ళ అన్నలకి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు అక్కడ అదే సమయంలో గొలియాతు ఇశ్రాయేలు దేవుణ్ణి అలాగే అక్కడ ఉన్న ప్రజల్ని అందరిని భయపెట్టిస్తూ ఆయన నాతో ఎవరైనా యుద్ధానికి వస్తారా అని చెప్తున్నారు. ఆ మాట విన్న దావీదు నేను వెళ్ళి యుద్ధం చేస్తానని సౌలు దగ్గరికి వెళ్ళి చెప్పాడు. సౌలు అప్పటికి నమ్మలేదు. అయితే అప్పుడు దావీదు ఇలా చెప్పాడు, నేను గొర్రెలు కాస్తున్నప్పుడు నా గొర్రెలను తినడానికి ఒక ఎలుగుబంటి వచ్చింది, ఒక సింహం వచ్చింది, నేను అవన్నిటినీ చంపేశాను. అప్పుడు నాకు దేవుడు తోడై ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ఉండడు అని దావీదు సౌలుతో అన్నప్పుడు సరే అని సౌలు కూడా ఓకే అన్నారు. అయితే దావీదు ఏ కవచం కానీ ఏం కానీ ధరించలేదు. తన దగ్గర ఉన్న ఒడిసెలతో తీసుకుని ఒక్కటే వెళ్ళిండు. ఒడిసెలు అంటే మీకు తెలుసు కదా, ఒక ఒడిసె ఇలా గట్టితో ఉంటుంది, దానికి తాడు ఉంటుంది, ఇలా ఇలా తిప్పితే ఇలా వెళ్ళి తగులుతుంటారు, అంత చిన్నదే. కానీ అక్కడున్న గొలియాత్ మాత్రము ఒళ్ళంతా కవచంతో ధరించబడి ఉంది, ఈట పట్టుకుని ఉన్నాడు, కత్తి పట్టుకుని ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. యాక్చువల్లీ చెప్పాలంటే ఎలా అంటే, మన భాషలో చెప్పాలంటే పులి ఎలక, ఎలకొచ్చి దావీదు, పులి వచ్చి ఆడ గొలియాత్, అలా ఉన్నారు అక్కడ. అలా ఉన్నప్పటికీ దావీదుకి దేవుడు తోడు ఉన్నాడు కాబట్టి ఎక్కడ భయపడలేదు. నా సహోదర సహోదరి, నీకు కూడా దేవుడు తోడై ఉన్నాడంటే కంపల్సరీ దేనికి నువ్వు భయపడవు, ముందుకే వెళ్తావు కానీ వెనకకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళవు. ఇవన్నీ వాక్యాలు ఎక్కడి నుంచి మీకు బైబిల్లో కనిపిస్తాయంటే, ఏ వచనంలో కనిపిస్తాయంటే మీకు మొదటి సమూయేలు 17వ అధ్యాయంలో ఇవన్నీ కనిపిస్తాయి. మీకు లాస్ట్లో నేను చివరిలో ఎక్కడెక్కడ వచనాలు కనిపిస్తాయో నేను చెప్తాను మీకు. అయితే అక్కడికి యుద్ధానికి రెడీ అయిపోయాడు దావీదు. రెడీ అయిపోయి యుద్ధానికి ఏ కత్తులు ఏవి ధరించలేదు, ఏవి తీసుకెళ్ళలేదు, ఒక్క ఒడిసి ఒక్కటే తీసుకెళ్ళాడు. అలా దేవుడు మీద ఆధారపడిన దావీదు అలా యుద్ధానికి రెడీ అయిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక 5 రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళని తీసుకున్నాడు. తీసుకొని తన పాకెట్లో పెట్టుకొని ఒక్క రాయినే తన ఒడిసెల్లోకి పెట్టి యుద్ధానికి ముందుకెళ్ళాడు. అది చూసిన గొలియాతు, నువ్వు ఎవరితో యుద్ధానికి వస్తున్నావు, నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు అని ఆ దావీదుని చూసి నవ్విండు అనమాట. అయినా దావీదు ముందుకు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు దావీదు? దావీదు దగ్గర యెహోవా దేవుడు తోడై ఉన్నాడు. నా కుమార్తె, కుమారుడా, నీకు కూడా దేవుడు తోడై ఉంటే, నీవు కూడా దేవుడిని కలిగి ఉంటే ఏ యొక్క యుద్ధం రాని, ఏ యొక్క సమస్య రాని, ఏ ప్రాబ్లం రాని, ఏ ఆర్థిక ఇబ్బంది రాని, దేనికి భయపడవు, ముందుకే వెళ్తావు. అలా ముందుకెళ్ళిన దావీదు ఒడిసెలో ఉన్న రాయిని పెట్టుకుని గిరగిర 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 తిప్పి ఒక్క రాయితోనే ఇలా విడిచిపెట్టాడు అంతే. దావీదు అంత హైట్ పర్సన్కి అంత బాడీ మొత్తం కవచం ఉంది, చిన్న నుదుటి మీదనే ఖాళీ ఉంది. ఇక్కడ వచ్చి రాయి తగిలింది అంతే, కింద పడిపోయాడు. వెంటనే వెంటనే దావీదు తన పైకి వెళ్ళి తన దగ్గర ఉన్న కత్తితోనే తీసుకుని గొలియాతుని చంపేశాడు. దీన్ని చూసిన ఫిలిష్తీయులు మొత్తం చెల్లా చెదరైపోయారు, భయపడిపోయారు. దావీదుని చూసి భయపడిపోయారు. దావీదు చిన్న బాలుడే, కానీ దావీదుని చూసి భయపడిపోయారు. ఎందుకు అలా జరిగింది? యెహోవా ఆత్మ దావీదు కలిగి ఉన్నాడు, అందుకు దావీదు భయపడలేదు. నేను శత్రువులు వెంబడిస్తున్నారా నా సహోదర సహోదరి, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎటువంటి శత్రువులు నీకు వచ్చినా కూడా దేవుడిని కలిగి ఉంటే ఈరోజు గొలియాతుకు పట్టిన గతే నీ శత్రువులను కూడా పట్టుకుపోతుంది. కాబట్టి దేవుడి మీద భారం కలిగి ముందుకు వెళ్ళు. అలా ముందుకు వెళ్తేనే దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఆ ఒక స్థితిని మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకున్న ఈ యొక్క గొలియాత్ మరియు దావీదు, లేదా దావీదు మరియు గొలియాత్ ఈ యుద్ధం గురించి మనం తెలుసుకున్నాం. దావీదుకి దేవుడు తోడే ఉన్నాడు కాబట్టి ఆ యుద్ధంలో దావీదు విజయం పొందుకున్నాడు. అయితే ఇంకొంచెం ముందుకెళ్దాం, మీకు కొన్ని చెప్పాలని నేను అనుకున్నాను. అయితే ఏంటంటే దావీదు యూదా దేశాన్ని అలాగే ఇస్రాయల్ దేశాన్ని రెండు కలిపి పరిపాలించారు. ఎప్పుడు పరిపాలించారంటే సౌలు మరణం తర్వాత పరిపాలించారు. అయితే ఇస్రాయల్ దేశాన్ని ఎప్పుడు పరిపాలించాడు దావీదు అంటే 1040 నుంచి 970 సంవత్సరం బీసీలో పరిపాలించాడు దావీదు ఇస్రాయల్ దేశాన్ని. అయితే దావీదు పరిపాలించినప్పుడు ఆ యుగాన్ని సువర్ణ యుగం అంటాం. అయితే దావీదు మనం ఎలా చూడవచ్చు అంటే మత్తయి సువార్త, లూకా సువార్త ఈ రెండు అధ్యాయంలో ఆ రెండు భక్తులు కూడా చెప్పింది ఏంటంటే, యేసుక్రీస్తు రావడానికి ముఖ్య కారణము దావీదు కూడా ఒక మూల పురుషుడే అనే మత్తయి సువార్త, లూకా సువార్త మనకు చెప్పబడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు రావడానికి కూడా ఆ వంశావళిని ఎంచుకున్నాడంటే దావీదు ఎంత ధన్యత కలిగిన వాడు. దేవుడు నీ పట్ల, నా పట్ల, మన పట్ల దేవుడు ఎంతో కలిగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుణ్ణి వెంబడిస్తే దేవుడు చేసిన మేలును అన్నిటినీ మనం పొందుకోగలుగుతాం. అయితే మీరు ఇప్పుడు నేను చెప్పిన స్టోరీని మొత్తం మీరు చూడాలి అనుకుంటే, లేదా మీరు ఆ స్టోరీని, ఆ యొక్క జరిగిన విషయాలన్నిటినీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి మొదటి సమూయేలు 17 అధ్యాయం మొత్తం చదవండి. ఆ అధ్యాయంలో నేను చెప్పింది మొత్తం స్టోరీ మొత్తం లెక్కించబడి ఉంది. నేను బైబిల్లో ఉన్న వాక్యం, వచనం, అధ్యాయం దేవుడు నాతో ఏ చెప్పాడో అదే చెప్తున్నా కానీ నేను కల్పితంగా ఏం చెప్పట్లేదు. ఒక్కసారి మొదటి సమూయేలు 17 అధ్యాయం చదవండి. వచనం వైజ్గా నేను చెప్తాను. 17 అధ్యాయము 20 నుంచి 23, అలాగే 24 నుంచి 30, అలాగే 31 నుంచి 37 వరకు, అలాగే 38 నుంచి 39, అలాగే 40 వచనం, 42, 47, 48, 50, అలాగే 51 నుంచి 53, ఇవన్నీ కూడా 17 అధ్యాయంలోనే వచనాల రూపంలో ఉన్నాయి. కాబట్టి మీరు ఆ ఒక్కదాన్ని చూసి వచనాలను చదివి దేవుణ్ణి మహిమపరచండి. మీకు అందులో క్షుణ్ణంగా ఉంది దానిలో దావీదు గురించి, గోలియాతు గురించి. కాబట్టి మీ జీవితాలు కూడా దేవుడికి చెప్తే, యేసుక్రీస్తుకి, మన యేసుక్రీస్తుకి చెప్తే దేవుడు మీ పట్ల అద్భుతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఈరోజు దావీదు గోలియతు యుద్ధం ద్వారా మనకి చాలా విషయాలు నేర్పించాడు. కాబట్టి ఈ విషయాలు విని మీరు హృదయంలో భద్రపరిచి అనేక మందికి చెప్పాలని, అలాగే మీరు బలపరచాలని ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. కాబట్టి దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.